స్వాగతం అందరికీ. ఈ వీడియోని పూర్తిగా చూడండి. చాలా విలువైన విషయాలు మీ జీవితాన్ని మార్చేస్తాయి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
జీవితంలో కొన్ని క్షణాలు వస్తాయి. ఎన్ని ప్రయత్నాలు చేసినా అన్నీ మనకు వ్యతిరేకంగా మారినట్టుగా అనిపిస్తుంది. మన శక్తి, మన నమ్మకం, మన ధైర్యం అన్నీ ఒక్కసారిగా తుడిచిపెట్టుకుపోయినట్టుగా ఉంటుంది. అప్పుడు మనస్సు అడుగుతుంది, ఇదేనా నా విధి? ఇక ముందుకు నడవాలా? లేక ఇక్కడే ఆగపోవాలా? కానీ ఇంతలోనే ఒక స్వరం వినిపిస్తుంది. అది శ్రీకృష్ణుడి స్వరం. మానసిక బలమే నీ అసలైన ఆయుధం. చెడ్డ సమయాలు నిన్ను విరగగలవు కాని ఓడించలేవు. ఈ కథలో మనం చూస్తాం, ఒక సాధారణ మనిషి జీవితంలో శ్రీకృష్ణుని బోధలు ఎలా ఆ శక్తిని నింపాయి, ఎలా అతను చీకటిలోనూ వెలుగును కనుగొన్నాడు, మరియు చివరికి ఎలా అతని ఓటమి విజయమైంది. ఇది కేవలం ఒక కథ కాదు, మనలో ప్రతి ఒక్కరిలో దాగ ఉన్న ధైర్యానికి జ్ఞాపకం. ఈ వీడియోలో మీరు వినబోయేది భగవద్గీతలోని ఆ మాటలు, చెడ్డ నుండి చెడ్డ సమయాల్లో కూడా మనకు ఓటమిని అంగీకరించనివ్వని ఆ దివ్యమైన సత్యం. అందుకే చివరి వరకు చూడండి, ఎందుకంటే ఈ కథ మీ జీవితాన్ని కొత్తగా ఆలోచించేలా చేస్తుంది. చెడ్డ సమయాల్లో కూడా ఓటమి అంగీకరించనివ్వని శ్రీకృష్ణుని శక్తివంతమైన మాటలు. నమస్కారం సోదరి సోదరులారా, జీవితంలో నిజమైన ప్రశాంతత కావాలా, విజయం సాధించాలా, సమస్యలను సులభంగా అధిగమించాలా అని అనిపిస్తుందా? అయితే ఈరోజు మీతో పంచుకోబోయే ఈ మాటలు మీ ఆలోచనలను మార్చేస్తాయి, మనస్కు బలాన్ని ఇస్తాయి, జీవితంలోని ప్రతి ఇబ్బందిని సరళంగా చేస్తాయి. ఇది కేవలం జ్ఞానం మాత్రమే కాదు, జీవితానికి అమృతం లాంటిది. ఈ ఇరవై ఐదు మాటలను హృదయపూర్వకంగా విని అర్థం చేసుకుంటే మీ జీవితంలో మార్పు ఖాయం. దుంహకాలు దూరమవుతాయి, మార్గాలు తెరుచుకుంటాయి, మనస్కు నిజమైన శాంతి లభిస్తుంది. కాబట్టి ఈ చర్చను చివరి వరకు తప్పకుండా వినండి. బహుశా ఇదే ఆ క్షణం భగవద్గీత మీ జీవిత దిశను మార్చేస్తుంది. సరే, మొదలు పెడదాం. శ్రీమద్భగవద్గీత యొక్క మొదటి బోధ ఇది. జీవితంలో ఎప్పుడైనా కష్టం వచ్చినప్పుడు ధైర్యాన్ని వదులుకోకు. కొంచెం ఓపిక పట్టు. కష్ట సమయాల్లో తమను తాము సంభాళించుకుని ఓపికగా ఉండేవాళ్లు ప్రతి అడ్డంకిని సులువుగా దాటేస్తారు. ఒక రాజు తన గురువు దగ్గరకు వెళ్లాడు. రాజ్యంలో సర్వం సుఖసంతోషాలే ఉన్నా కాలం ఎప్పుడు మారుతుందో తెలియదు కదా. ఒకవేళ చెడు సమయం వచ్చినప్పుడు దాన్ని ఎదుర్కొనే మంత్రం ఏదైనా ఇవ్వండి అని అడిగాడు. గురువు ఒక కవచం ఇచ్చి బిగించాడు. ఇందులో ఒక మంత్రం రాసి ఉంచాను. జీవితంలో అతి చెడు సమయం వచ్చి ఇక దీనికంటే ఘోరం ఏమీ ఉండదనిపించినప్పుడు దీన్ని తెరిచి చదువు. నీలో గొప్ప శక్తి నిండుతుంది అన్నాడు. ఒకరోజు ఆ రాజ్యంపై మరో రాజు దాడిచేశాడు. రాజు తన రాజ్యాన్ని, నగరాన్ని వదిలి కొందరితో పారిపోవలసి వచ్చింది. ఆ సమయంలో రాజు బాధపడుతూ గుర్తుచేసుకున్నాడు గురువు ఇచ్చిన కవచం గురించి. ఇక దీనికంటే చెడు సమయం మరొకటి ఉండదు అనుకుని తెరిచాడు.
అందులో రాసి ఉంది, ఈ సమయం కూడా గడిచిపోతుందే. ఈ మాట చదివి రాజు మనసులో శక్తి పుట్టింది. ఈ చెడు సమయం శాశ్వతం కాదు, ఇది కూడా తప్పక గడిచిపోతుంది అని నమ్మకం కలిగింది. కాబట్టి ధైర్యం కోల్పోకూడదు. మళ్లీ సైన్యాన్ని సమీకరించాలి అని అనుకున్నాడు. సైనికులను ఏకం చేసి శత్రువుపై దాడిచేసి తన రాజ్యాన్ని తిరిగా స్వాధీనం చేసుకున్నాడు. జీవితంలో ఎంత ఘోర పరిస్థితి వచ్చినా అది శాశ్వతం కాదు. ఒకరోజు అది తప్పక గడిచిపోతుంది. కాలం ఎలాంటిదైనా ఒకరోజు మారుతుందే. మన జీవితంలో ఎన్నోసార్లు దుఃఖాలు వచ్చాయి, కష్ట సమయాలు ఎదురయ్యాయి, కాని ప్రతిసారీ దాటాము కదా. అలాగే మీ జీవితంలో చెడు సమయం వచ్చినప్పుడు మనసులో ఈ నమ్మకముంచండి, ఈ సమయం కూడా గడిచిపోతుందే. ధైర్యం వదులుకోకండి. మీలో ఓపిక ఉంటే అతి కష్ట సమయాన్నైనా దాటేస్తారు. శ్రీమద్భగవద్గీత రెండవ బోధ ఇది. జీవితంలో ఒంటరిగా అనిపించినప్పుడు ఈ సత్యాన్ని గుర్తుంచుకో. నువ్వు ఈ ప్రపంచంలో ఒంటరిగానే వచ్చావు, ఒంటరిగానే వెళ్తావు. వాస్తవంలో ఇక్కడ ఎవరూ నీ సొంతం కాదు. ఒకరోజు తల్లిదండ్రులు కూడా నిన్ను ఒంటరిగా వదిలి వెళ్తారు. మరి ఇతరుల నుంచి ఏం ఆశించడం? ఎవరైనా నీతో ఉండి వెళ్తే గుర్తుంచుకో, ఆ దేవుడు ఎప్పుడూ నీతోనే ఉంటాడు. ఆయన ఎప్పుడూ నిన్ను వదలడు. గీతలో శ్రీకృష్ణుడు అర్జునునికి చెప్పాడు, నన్ను ఎవరు నమ్మినా నమ్మకపోయినా నేను మనుషులను ఎప్పుడు వదలను, ఎందుకంటే వీళ్లంతా నా సంతానమే. మనుషుడు దేవుడి అంశమే అని చెప్పబడింది. అందుకే మనుషులను దేవుని సంతానం అంటారు. కాబట్టి ఒంటరితనం వల్ల ఎప్పుడూ బాధపడకు, భయపడకు. చెడు వ్యక్తులతో ఉండటమే భయపడాలి. ఒక మాట ఉంది, కొంచెముండటం ఏమీ లేకపోవడం కంటే మేలు. మరో మాట ఏమీ లేకపోవడం అర్థం లేని వాటికంటే మేలు. అర్థం లేని వ్యక్తులతో ఉండటం కంటే ఒంటరిగా ఉండటమే మేలు. అందుకే గీత ఈ బోధ ఒంటరిగా బాధపడే ప్రతి ఒక్కరికీ అవసరం. ఒంటరితనం నుంచి భయపడటం, బాధపడటం మానే, ఇక్కడ ఎవరూ ఎవరివాళ్లు కాదు. గీత మూడవ బోధ ఇది. జీవితంలో ఎప్పుడూ తనను తాను ఎవరి అవసరం అని చేసుకోకు. ఎవరి అవసరమైతే వాళ్లు నీకు బాధ కలిగించలేరు, నీ లాభం తీసుకోలేరు. ఎవరి అవసరం అయిపోతావో వాడు నీ లాభం తీసుకోవడం మొదలుపెడతాడు. ఎవరి అవసరం అయిన రోజునుంచి వాళ్ల బానిసగా మారాల్సి వస్తుంది. ఇతరులు వదిలేయి కాని ఇంటి పని వత్తిళ్ల అవసరమైపోతే వాళ్ళు ఏవేవో సహిస్తారు. నీ పనివాళ్లు లేకుండా నడవదని తెలుసు కాబట్టి, నువ్వు స్వయంగా చేయలేవని తెలుసు కాబట్టి, మరెవరూ దొరకడం లేదని తెలుసు కాబట్టి వాళ్లు నిన్ను ఇబ్బంది పెట్టడం మొదలుపెడతారు. కాని నువ్వు నీ పని నీవే చేసుకోగలవని వాళ్లకు అర్థమైతే, వేరే వేయి ఆప్షన్లు దొరుకుతాయని తెలిస్తే వాళ్లు నోరు మూసుకుని పనిచేస్తారు. నువ్వు చేసే ఉద్యోగంలో యజమాని తప్పు చేసినా నీవు భరిస్తూ ఉంటే నీవు అతని అవసరమని తెలుసు కాబట్టి అతను పూర్తిగా లాభం తీసుకుంటాడు.
ఇంటి కుటుంబంలో కూడా ఎవరి అవసరమైతే వాళ్లు నిన్ను పూర్తిగా పీడిస్తారు. ఎందుకంటే నీవు ఇరవై నాలుగు గంటలు అక్కడే ఉంటావు, వేరే చోటికి వెళ్లలేవు. నీ తలపై కాలుపెట్టి ఆడతాడు, నిన్ను పూర్తిగా తన నియంత్రణలో ఉంచుతాడు. ప్రజలకు తమకంటే బలహీనులను నియంత్రించడం ఎంతో ఆనందంగా ఉంటుంది. నీవు వేలకు మేలు చేసినా వాళ్లకు సంతోషం కలిగే ప్రతి పని చేసినా వాళ్లు నీ మెడ గట్టిగా పట్టుకుని ఉంచుతారు. నీలో ప్రతిభ ఉంటే నీ రెక్కలు కోసేస్తారు. నీవు జీవితంలో ముందుకు ఎదగకుండా ప్రతి ప్రయత్నం చేస్తారు. ఎవరి అవసరం అవ్వడం మరణం కంటే ఘోరం. అవసరం నిన్ను బానిసగా చేసి ఉంచుతుంది. ఎప్పుడైనా గమనించావా, నీ జీవితాన్ని చెడగొట్టేవాళ్లు నీవు ఎవరి అవసరం అయిపోతావో వాళ్లే. నీ దుంహకం అంతా అక్కడినుంచే వస్తుంది. అవసరం కేవలం శరీరం పని సంబంధమైనది మాత్రమే కాదు, అతి పెద్దది మనసు సంబంధమైనది. జీవితంలో ఎవరైనా కావాలి మనల్ని చూసుకోవడానికి, లేకపోతే సంతోషముండదు. ఒంటరితనం భరించలేం. అప్పుడు అలాంటి వ్యక్తులతో అనుబంధం ఏర్పరుచుకుంటాం. వాళ్లు నీ మనసు అవసరాన్ని పూర్తిగా లాభం తీసుకుంటారు. నీవు వాళ్లతో సంబంధం పెట్టుకోవడం నీ జీవితంలో కొంచెం సంతోషం కోసం. వాళ్లు నిన్ను కన్నీళ్లు పెట్టిస్తారు. నీ పూర్తి జీవితాన్ని నరకంగా మార్చేస్తారు. గుర్తుంచుకో, తల్లిదండ్రులు తప్ప ఈ ప్రపంచంలో ఎవరి అవసరమైనా వాళ్లు నీ లాభం తీసుకుంటారు. అందుకే జీవితంలో ఎవరి అవసరమని ఎప్పుడూ చేసుకోకు. శ్రీమద్భగవద్గీత నాలుగవ బోధ ఇది. ఎవరైనా నీతో మోసం లేదా దగా చేస్తే వాళ్లను తిట్టడం, బాధపడటం మానేయ్. బదులుగా వాళ్లనుంచి పాణ్యం నేర్చుకో. ప్రజలు నీవు అనుకున్నట్టు ఉండరు. ఇక్కడ ప్రజలు ముఖాన ముసుగు ధరించి తిరుగుతారు. ప్రతి ఒక్కరూ తమను తాము మంచిగా చూపించడానికి ప్రయత్నిస్తారు, మంచివారు కావడానికి కాదు. ఎవరితోనైనా కొంచెం తప్పు ప్రవర్తన చూపిస్తే వాళ్ల నిజరూపం కనిపిస్తుంది. లేదా నీ జీవితంలో కష్ట సమయం వచ్చినప్పుడు కూడా వాళ్ల నిజస్వరూపం తెలుస్తుంది. అందుకే ఎవరిపైనా త్వరగా నమ్మకం పెట్టకు. ఎవరినుంచైనా అంచనాలు పెట్టుకోకు, తర్వాత నీ హృదయం పగిలిపోతుంది. ఈ ప్రపంచ ప్రజలు ఎప్పుడూ ఎవరివాళ్లు కాలేదు, ఎవరివాళ్లు కారు. నీ హృదయాన్ని ఆ దేవునికి సమర్పించు. అప్పుడు చూడు, నీ హృదయాన్ని ఎవరూ బాధపెట్టలేరు. గీత పన్నెండవ అధ్యాయం భక్తి యోగంలో శ్రీకృష్ణుడు అర్జునునికి చెప్పాడు, నీ మనసు, బుద్ధి, హృదయం ఆయనలో పెట్టు, అప్పుడు నీ హృదయాన్ని ఎవరూ బాధపెట్టలేరు, ఎవరూ పగలగట్టలేరు. గుర్తుంచుకో, ఈ ప్రపంచంలో నీవు ఎవరితో అత్యధికంగా హృదయం కలుపుతావో అత్యధిక బాధ కూడా ఆ వ్యక్తి నుంచే వస్తుంది. ఎందుకంటే ఈ ప్రపంచంలో హృదయానికి భావనలకు విలువలేదు. విలువ ఉంది కేవలం లాభం, ఉపయోగం. నీనుంచి ఏం లాభం పొందవచ్చు? నీనుంచి లాభం ఉన్నంతవరకు అందరూ మంచిగా ఉంటారు. లాభం అయిపోగానే మాట్లాడే తీరు మారిపోతుంది. కాబట్టి కొత్తగా కలిసిన వ్యక్తిపై నమ్మకం పెట్టకు. అది కేవలం ముసుగు, నిన్ను చూపించడానికి, నిన్ను ఆకర్షించడానికి. ఇప్పుడు నీవు దానిలో చిక్కుకుంటావా లేక నీ బుద్ధిని ఉపయోగించి నిర్ణయం తీసుకుంటావా, అది నీ చేతుల్లో ఉంది.
గీత ఐదవ బోధ ఇది. నీ గత సమయాన్ని మరచిపో. గత దుఃఖాల్లో జీవిస్తూ పశ్చాత్తాపంలో ఉంటే ఈ రోజు కూడా సంతోషంగా ఉండలేవు. తెలివైన వాళ్లు గత సమయం దుఃఖాన్ని ఎప్పుడూ పట్టించుకోరు. నీ గతం ఎలాంటిదైనా దాని ప్రభావం ఈ రోజుపై పడకూడదు. నీతో జరిగినదంతా నుంచి పాఠం నేర్చుకో, ఇక ముందు ఇలా జరగనివ్వను అని జీవితంలో ముందుకు సాగు. చాలామంది ఏడుస్తూ ఉంటారు, ఆ వ్యక్తి నాతో ఇంత చెడుగా చేశాడు, అందుకే నేను ఈరోజు ఇంత బాధలో ఉన్నాను. ఇతరులను తిట్టుకుంటూ ఉంటారు, వాడి వల్ల నా జీవితం దుఃఖంగా మారింది. కాని వాళ్లను తిట్టుకుంటూ ఉంటే ఎప్పుడూ సంతోషంగా ఉండలేవు, ముందుకు సాగలేవు. జరిగింది ఇతరులు నీతో చేసినది మార్చలేవు. కాని నీ ఈ రోజును మాత్రం మార్చగలవు. గత దుఃఖం నుంచి విడిపోవాలంటే గతంలో కాక ఈ రోజులో జీవించడం మొదలుపెట్టు. గతంలో జీవించి సంతోషంగా ఉండే ఒక్క వ్యక్తి కూడా దొరకడు. ఈ రోజులో జీవించే వ్యక్తి మాత్రమే సంతోషంగా ఉంటాడు. గతంలో జీవించే వ్యక్తి ఏదో ఒక బాధతో, ఏదో ఒక పశ్చాత్తాపంతో అనుసంధానమై ఉంటాడు. గతంలో జీవించడం నీ జీవిత సంతోషాలను దోచేస్తుంది. ఎంతమటుకు సాధ్యమో నీ గతాన్ని మరచి ఈ రోజులో జీవించడం మొదలుపెట్టు. శ్రీమద్భగవద్గీత ఆరవ బోధ ఇది. ప్రేమ నీ ప్రేమకు అర్హుడైన వ్యక్తితోనే చేయి. నీ ప్రేమకు విలువ తెలియని వ్యక్తినుంచి ఎంత దూరంగా ఉంటే అంతమేలు. ఈ రోజుల్లో ప్రజలు చెబుతారు అత్యధిక బాధ ప్రేమ నుంచే వస్తుందని. ప్రేమ అనే పవిత్రమైనదాన్ని మలినం చేశారు, విషంగా మార్చారు. అత్యధికంగా ప్రేమ భరోసా పేరుతోనే దోచుకుంటారు. నీకు ఎవరితో ప్రేమ లేకపోతే వాడు నీ భావనలను దెబ్బతీయలేడు. సంబంధం ఏదైనా అతిమితంగా ప్రేమ చేస్తే, అర్హత లేకపోతే దుఃఖం తప్ప మరేమీ దొరకదు. వాస్తవంలో ప్రేమ బాధ ఇవ్వదు, కాని నీ ప్రేమకు విలువ తెలియని వ్యక్తితో ప్రేమ చేయడం బాధ ఇస్తుంది. కాబట్టి ప్రేమ కేవలం నీ ప్రేమకు భావనలకు విలువ తెలిసిన వ్యక్తితోనే చేయి. నీ ప్రేమకు భావనలకు విలువ లేదని అనిపించగానే అక్కడినుంచి దూరంగా ఉండు. గీత ఏడవ బోధ ఇది. మన బంధువులే మననుంచి అత్యధికంగా అసూయపడతారు. మన విజయం వాళ్లకు అత్యధిక ఇబ్బంది కలిగిస్తుంది. బయటివాళ్లకు నీ జీవితంలో ఏమి జరుగుతుందో పట్టదు. కాని బంధువులు నీ జీవితంపై పూర్తి దృష్టి పెట్టి ఉంటారు. బయటినుంచి ముందుకు సాగు, విజయం సాధించు, సంతోషంగా ఉండు అంటారు. నీవు నీ విజయం గురించి చెప్పినప్పుడు వాళ్లకు అసలు సంతోషముండదు. చాలాసార్లు ప్రపంచమంతా నిన్ను ఇష్టపడుతుంది, నీ పనికి మెచ్చుకుంటుంది, కాని ఇంట్లోనే నీ విలువ ఉండదు. మహాభారత యుద్ధం బయటివాళ్ల మధ్య జరగలేదు, అది సోదరుల మధ్య జరిగిన పోరు. పాండవుల ఏ సుఖం చూసినా దుర్యోధనుడు అసూయపడేవాడు. పాండవులు ఏ పనిలో విజయం సాధించినా భరించలేడు. దుర్యోధనుడు పాండవులను కిందపడేయడానికి ప్రతి ప్రయత్నం చేసేవాడు, వాళ్లను బాధపెట్టడానికి. ఆ సోదరుల అసూయే మహాభారత యుద్ధానికి కారణమై అనేకమంది మరణించారు. బయటివాళ్లకు నువ్వు ఏ విధంగా జీవిస్తున్నావో పట్టదు.
కాని ఈ బంధువులు, సన్నిహితులు నీ సంతోషాన్ని భరించలేరు. అతి ప్రమాదకరులు ఈ వాళ్లు. ఎందుకంటే బయటినుంచి చాలా మధురంగా మాట్లాడతారు, మంచి మాటలు చెబుతారు. కాని నీ వీపు వెనక నీనుంచి సంతోషం పొందరు. అందుకే ఎవరినైనా సొంతమనుకునే ముందువాడు నిజంగా సొంతమా లేక సొంతం అనే నటన మాత్రమా అని తప్పక తనిఖీ చేయి. గీత ఎనిమిదవ బోధ ఇది. ఈ యుగంలో అతి మితంగా మంచివాడిగా ఉండకు. లేకపోతే ఈ ప్రపంచం నిన్ను దోచుకుని పేదవాడిగా చేస్తుంది. పాండవుల కథ ఈ బోధను ఇస్తుంది. అతి మంచివాడిగా ఉండటం చాలాసార్లు బాధ కలిగిస్తుంది. పాండవులు ఎప్పుడూ ధర్మంపై నడిచారు, ఎప్పుడూ తప్పు చేయలేదు. కాని వాళ్ల రాజ్యం పోయింది. వాళ్ల భార్యను సభలో అవమానించే ప్రయత్నం జరిగింది. భిక్షాటన చేస్తూ జీవితం గడపాల్సి వచ్చింది. కారణం ఏమిటి? వాళ్లు అతి మంచివాళ్లుగా ఉండటం. అది ఆ కాలం మాట. ఈరోజు ప్రపంచం మరింత మారిపోయింది. మంచి వ్యక్తికి గౌరవం తక్కువ, ఉపయోగం ఎక్కువ. నువ్వు కూడా ఇతరులతో మంచిగా ఉంటే ఈ అనుభవం నీకు కలుగుతుంది. నువ్వు ఎంత మంచిగా ఉంటావో ఇతరులు అంత చెడుగా ప్రవర్తిస్తారు. నువ్వు ఇతరుల సంతోషం కోసం ఏమైనా చేస్తావు, వాళ్లు నీ లాభం తీసుకోవడంలోనే ఉంటారు. అందుకే ఈ కాలంలో సంతోషంగా ఉండాలంటే అతి మంచివాడిగా ఉండకు. అర్థం ఏమిటంటే చెడ్డవాడిగా మారు అని కాదు. నీ దృష్టిలో మంచివాడిగా ఉండు, ప్రపంచ దృష్టిలో మంచివాడిగా ఉండటానికి ప్రయత్నం చెయ్యకు. గీత తొమ్మిదవ బోధ ఇది. నీకు ప్రేమ గౌరవం లేని చోట ఎప్పుడు వెళ్లకు. మహాభారత యుద్ధం మొదలయ్యే ముందు శ్రీకృష్ణుడు హస్తినాపురం వెళ్లాడు, పాండవుల తరపున శాంతి ప్రతిపాదనతో. అప్పుడు శకుని దుర్యోధనునికి చెప్పాడు, ఈ కృష్ణుడు మాయావి, ఈయన మన పక్షంలో వస్తే పాండవులు ఓడిపోయినట్టే. ఈయనను సేవ చేయి, ఇంటికి ఆహ్వానించు, ఈయనను సంతోషపెట్టు. శ్రీకృష్ణుడు హస్తినాపురం చేరుకున్నప్పుడు దుర్యోధనుడు తన ఇంటికి రమ్మని చెప్పాడు. నా ఇంట్లో ఉండు, నా ఆతిథ్యం స్వీకరించు, నా ఇంట్లో భోజనం చేయన్నాడు. శ్రీకృష్ణుడు దుర్యోధనునికి చెప్పాడు, ఇంట్లో భోజనం చేయాలంటే లేదా అతి ప్రేమ ఉండాలి, లేదా జీవితంలో గొప్ప ఆపద వచ్చి ఉండాలి. నా జీవితంలో ఆపదలేదు, నీకు నాపై ప్రేమ లేదు కాబట్టి నీ ఇంటికి రాను. నిన్ను ఇంటికి పిలవడం కేవలం నీ లాభం కోసమే మాత్రమే. లాభం కోసం ఉన్న వాళ్ల ఇంటికి ఎప్పుడూ వెళ్ళకూడదు. అందుకే ఈ బోధ నీకు ప్రేమ లేని గౌరవం లేని చోట ఎప్పుడూ ఉండకు. నీ విలువ ఉన్న చోట గౌరవం లభించే చోట ప్రేమ లభించే చోట మాత్రమే ఉండు. గీత పదవ బోధ ఇది. ఎప్పుడు నీ ధనం, స్థానం, బలం, గర్వం చూపించకు. దుర్యోధనునికి గొప్ప అహంకారం. భీష్మ పితామహుడు, ద్రోణాచార్యుడు, కర్ణుడు లాంటి యోధులు ఉన్నారు కాబట్టి పాండవులను సులువుగా ఓడిస్తాను అని. ధనం, స్థానం, శక్తి, అహంకారం.
కాని ఆ అహంకారమే ఒకరోజు అతని నాశనానికి కారణమైంది. ధన అహంకారంలో, శక్తి అహంకారంలో ఇతరులను కింద చూసేవాళ్లు, ఇతరులను బాధపెట్టే వాళ్లు ఒకరోజు తమ తప్పే తమ నాశనానికి కారణమవుతుంది. అందుకే జీవితంలో ఎంత విజయం సాధించినా, ఎంత గొప్ప వ్యక్తి అయినా ఆ గర్వాన్ని ఇతరులకు ఎప్పుడూ చూపించకు. గీత పదకొండవ బోధ ఇది. ఇతరులతో మోసం చేసే వ్యక్తి అంతం చాలా చెడుగా ఉంటుంది. దుర్యోధనుని మామ శకుని దుర్యోధనుడు పాండవులతో జీవితాంతం మోసం చేశారు. ప్రతి అడుగులో దగా చేశారు, ఎప్పుడూ నిజాయితీగా ఉండలేదు. ఫలితం దుర్యోధనునికి అతని పక్షంలోని ప్రతి గొప్ప యోధుడు మోసం ద్వారానే మరణించాడు. దుర్యోధనుడు ఏ కర్మ చేశాడో అదే ఫలం పొందాడు. జీవితాంతం మోసం చేశాడు కాబట్టి అతని మరణం కూడా మోసం ద్వారానే జరిగింది. అందుకే తనను తాను చాలా తెలివైనవాడిగా భావించి ఇతరులను మోసం చేసినవాడు, మోసగాడిగా చేసినవాడు ఒకరోజు ఎవరో ఒకడు అతని జీవితంలో వచ్చి అతన్ని మోసం చేస్తాడు. కర్మ అందరి ముఖాలు గుర్తుంచుకుంటుంది. ఎవరు ఏ కర్మ చేస్తారో అదే ఫలం తప్పక పొందుతారు. గీత పన్నెండవ బోధ ఇది. నిన్ను పదేపదే బాధపెట్టే వ్యక్తిని ఎప్పుడూ క్షమించకు. యుధిష్ఠిరుడు దుర్యోధనునిని పదేపదే క్షమించాడు. ఫలితం జీవితంలో గొప్ప దున్హకాలు ఎదుర్కొన్నాడు. ఒకసారి తప్పు చేస్తే క్షమించవచ్చు, కాని పదేపదే తప్పు చేస్తే క్షమించడం నీకు గొప్ప నష్టం కలిగిస్తుంది. అది తప్పు కాదు, అది అతని అలవాటు. అతను అలాంటివాడే, ఎప్పుడూ నీతో అలాగే చేస్తాడు. అతి దయాళువు కాకు. క్షమించడంలో మూర్ఖుడిగా మారడంలో గొప్ప తేడా ఉంది. ఒకసారి క్షమించినా ఆ వ్యక్తి పట్ల జాగ్రత్తగా ఉండు. పరీక్షించినది మళ్లీ పరీక్షించడం ముఖంలో మట్టి రాసుకోవడం లాంటిది. మోసం చేసినవాడు, బాధ కలిగించినవాడు మీద నమ్మకం పెట్టడం తప్పు చేయకు. క్షమించడం అంతవరకు చేయి, మూర్ఖుడిలా కనిపించకుండా. గీత పదమూడవ బోధ ఇది. నీ సంతోషం దున్హకం అందరి ముందు ప్రకటించకు, ఎందుకంటే ప్రజలు నీ సంతోషంపై దృష్టి పెడతారు, నీ దున్హకంలో నవ్వుతారు. నీ సంతోషంతో ఎవరూ సంతోషపడరు, అసూయపడతారు. ప్రతి కన్నీటిని కంట బయటపెట్టకు, ప్రతిగాయాన్ని అందరికి చూపించకు. ఇక్కడ ప్రజలు చేతిలో ఉప్పు పట్టుకుని తిరుగుతారు. అందుకే ప్రతి బాధను అందరికి చూపించకు. ప్రజలు దున్హఖిగా ఉన్నవాడిని మరింత దుఃఖపెట్టడానికి, సంతోషంగా ఉన్నవాడిని ఇబ్బంది పెట్టడానికి కూర్చుని ఉంటారు. నీ మనసు స్థితిని నీ దగ్గరే ఉంచు. అర్థం చేసుకునే బుద్ధి ఉన్నవాడికి మాత్రమే చెప్పు. గీత పద్నాలుగవ బోధ ఇది. నువ్వు ఎంత మంచివాడివైనా చెడు వాళ్లతో ఉంటే నీ స్థితి కూడా చెడువాళ్లలాగానే అవుతుంది. భీష్మ పితామహుడు బ్రహ్మచారి ధర్మాత్మ కాని అధర్మపక్షంలో నిలిచాడు. ద్రోణాచార్యుడు బ్రాహ్మణుడు కాని అధర్మపక్షంలో నిలిచాడు. అంతిమంలో వాళ్ల స్థితి అధర్మిలాగానే అయింది. మరణ సమయంలో భయంకర బాధలు ఎదుర్కొన్నారు. అందుకే తప్పు సహవాసంలో ఎప్పుడూ ఉండకు, ఎందుకంటే చాలాసార్లు వాళ్ల సహవాసం వల్ల వాళ్ల కర్మల శిక్ష నీకు వస్తుంది.
అప్పుడు నాకు అర్థం కాదు, నేను ఏమీ చేయలేదు, కేవలం వాళ్లతో ఉన్నాను, నాకు ఎందుకు దుఃఖం వచ్చింది అని. చెడువాళ్ల సహవాసం నీ జీవితంలో ఎప్పుడూ సంతోషం తెచ్చదు. అందుకే ఎప్పుడూ మంచి సహవాసంలో ఉండు. గీత పదిహేనవ బోధ ఇది. మూర్ఖులు దుష్టులకు ఎప్పుడూ జ్ఞానం ఇవ్వకు. దీనివల్ల వాళ్ల అహంకారానికి దెబ్బ తగులుతుంది. వాళ్లు మనసులో పగపెట్టుకుని సమయం వచ్చినప్పుడు నీకు నష్టం కలిగస్తారు. గీత పదహారవ బోధ ఇది. ఎవరితోనైనా అతి మితమైన అనుబంధం ఎప్పుడూ ఉంచకు. దుర్యోధనుని తండ్రి ధృతరాష్ట్రునికి రాజసింహాసనంతో అతి అనుబంధం రాజ్యం కంటే ఏమీ కనిపించేది కాదు. ఆ అతి అనుబంధం మోహం మొత్తం దేశాన్ని నాశనం చేసింది, అనేకమంది మరణానికి కారణమైంది. నువ్వు కూడా ఎవరి వెనక అతి పిచ్చిగా పడితే ఆ వస్తువు దొరికినా దొరకపోయినా నీ జీవితం ఖచ్చితంగా చెడిపోతుంది. గీత పదిహేడవ బోధ ఇది. క్రోధం మనుషుల నాశనం చేస్తుంది. క్రోధమున్న వ్యక్తికి స్నేహితులు ఉండరు, అందరూ దూరంగా పారిపోతారు. అతని సంబంధాలన్నీ అంతమవుతాయి. క్రోధాన్ని నియంత్రించలేని వ్యక్తి జీవితంలో ఏమీ నియంత్రించలేడు. గీత పద్దెనిమిదవ బోధ ఇది. నీ మనసును శాంతంగా ఉంచడం నేర్చుకో. అశాంత మనసు జీవితంలో దుఃఖం తప్ప మరేమీ ఇవ్వదు. శాంత మనసు జీవితంలో ప్రేమ ఆనందం ఇస్తుంది. దుఃఖ సుఖం శాంత అశాంత మనసు ఫలితాలు మాత్రమే. అశాంత మనసు దుఃఖాన్ని పుట్టిస్తుంది, శాంత మనసు పరమానందాన్ని పుట్టిస్తుంది. గీత పంతొమ్మిదవ బోధ ఇది. కంటికి కనిపించే సత్యంపై కూడా త్వరగా నమ్మకం పెట్టకు. చాలా కథలు విని ఉంటావు, కంటికి కనిపించినది కూడా సత్యం కాదు. అందుకే నమ్మకం పెట్టడంలో త్వరపడకు. గీత ఇరవైవ బోధ ఇది. ఇతరులలో సహారా వెతకడం మానేయి. నీ మనసు యొక్క అతిపెద్ద బలహీనత ఇతరులలో సహారా వెతకడం, అదే నిన్ను బలహీనంగా చేస్తుంది. నీ స్వంత నమ్మకాన్ని పోగొట్టుకుంటుంది. ఈయన నా సహారా కష్ట సమయంలో పనికొస్తాడు అని అనుకునే వాళ్లు కష్ట సమయంలో అతి బాధపడతారు, ఒంటరిగా మిగిలిపోతారు. కేవలం దేవుణ్ణి నీ సహారాగా చెయ్యి. చూడు, ఎప్పుడైనా కష్టం వచ్చినప్పుడు ఎవరో ఒకరిని నీ సహాయానికి పంపుతాడు. ప్రపంచాన్ని సహారాగా చెయ్యకు. తమకు సహారా వెతుకుతున్న వాళ్లు నీ సహారా ఎలా అవుతారు? సహారా ప్రపంచాన్ని కాదు, దేవుణ్ణి చెయ్యి. గీత ఇరవై ఒకటవ బోధ ఇది. అతి మధురంగా మాట్లాడేవాళ్లు అతి మెచ్చుకునే వాళ్లు పట్ల జాగ్రత్త. ప్రజలు మధురం మాట్లాడేది నీనుంచి లాభం తీసుకోవాలని మాత్రమే. నీ మెచ్చుకోవడం కూడా నీనుంచి పని తీసుకోవాలని మాత్రమే. గుర్తుంచుకో, మెచ్చుకోవడం జీవితంలో ఉచితంగా దొరకదు. ఎవరైనా మెచ్చుకుంటే దానికి ఏదో ఒకటి చెల్లించాల్సి ఉంటుంది. అతి మధురంగా మాట్లాడేవాళ్లు అతి మెచ్చుకునే వాళ్లు పట్ల జాగ్రత్త.
గీత ఇరవై రెండవ బోధ ఇది. ముఖంపై సొంతం చూపి వీపు వెనక నష్టం కలిగించే వాళ్లనుంచి దూరంగా ఉండు. చాణక్యుడు చెప్పాడు, అలాంటివాళ్లు గిన్నెలాంటివారు, ముఖంపై అమృతముంటుంది, లోపల విషం నిండి ఉంటుంది. అమృతం అనుకుని తాగితే వాస్తవంలో విషమే. అలాంటివాళ్లను విషంలాగా వదిలేయ్, సొంతం నటన చేసి వెనకనుంచి నష్టం కలిగించే వాళ్లను. గీత ఇరవై మూడవ బోధ ఇది. సంబంధంలో మర్యాదలు దాటితే అక్కడ నాశనం మాత్రమే. ఎవరైనా పెద్దవాడు చిన్నవాడు సంబంధాల్లో మర్యాదలు దాటితే ఆ సంబంధం ఎప్పుడూ నిలబడదు. సంబంధం నడిచేది ఇద్దరూ ఒకరినొకరు గౌరవించినప్పుడు, విలువ ఇచ్చినప్పుడు, లిమిట్ దాటనప్పుడు మాత్రమే. లిమిట్ లేని సంబంధం, గౌరవం లేని సంబంధం ఈరోజు కాదా రేపు అంతమవుతుంది. గీత ఇరవై నాలుగవ బోధ ఇది. జీవితంలో చాలాసార్లు కొత్తగా మొదలు పెట్టడానికి పాతదాన్ని పూర్తిగా తుడిచివేయాలి. శ్రీకృష్ణుని దగ్గర కుంతీదేవి అడిగింది, ఎందుకు ఇంత గొప్ప యుద్ధం చేయించావు అని. శ్రీకృష్ణుడు చెప్పాడు, అధర్మం అతి మితంగా పెరిగిపోయింది, దాన్ని పూర్తిగా నాశనం చేసి కొత్త యుగం తేవడానికి పాతదాన్ని పూర్తిగా నాశనం చేయడం అవసరం. పాత భవనం పూర్తిగా కూలిపోతే దాన్ని పూర్తిగా కూల్చి మళ్లీ కొత్తగా నిర్మిస్తారు. అలాగే నీ జీవితంలో కొత్తగా ఏదైనా చేయాలంటే పాతదాన్ని పూర్తిగా తుడిచివేయాలి. గీత ఇరవై ఐదవ బోధ ఇది. ఈ రోజుల్లో మనుషులే మనుషులకు శత్రువులుగా మారారు. వ్యాపారంలో చూడు, సంబంధాల్లో చూడు, ఏ రంగంలోనైనా చూడు, మనుషులే మనుషులకు నష్టం కలిగిస్తున్నారు. పోటీ అతి మితంగా పెరిగిపోయింది. దొంగతనాలు పెరిగాయి, నేరాలు పెరిగాయి. శాస్త్రాల్లో కలియుగ లక్షణాలు రాసి ఉన్నాయి. ఒకరోజు మనుషులు మనుషులను తింటారని ఆ సమయం వచ్చేసింది. మనుషులే మనుషులను తినడం మొదలుపెట్టారు. ఒకరి వ్యాపారం తినడం, ఒకరి ఉద్యోగాలు తినడం, ఒకరి జీవిత సంతోషాలు తినడం. దున్హఖిగా ఉన్నవాడిని మరింత దున్హఖ పెట్టడం, సంతోషంగా ఉన్నవాడిని ఇబ్బంది పెట్టడం ఇదే జరుగుతోంది. చెప్పుకోడానికి అందరూ మనుషులే కాని మానవత్వం ఎక్కడా కనిపించదు. ఒక సేచ్ ఇంటి దగ్గర ఒక భిక్షగాడు నడుస్తూ ఉంటే ఒక గ్లాసు నీళ్లు ఇవ్వండి అన్నాడు. చాలా దూరం నుంచి నడిచి వచ్చాను, దాహం వేస్తోంది, ప్రాణాలు పోతున్నాయి. సేచ్ చెప్పాడు, ఇప్పుడు ఆడపిల్ల లేదు, వచ్చాక ఇస్తాను. కొంచెంసేపు తర్వాత మళ్లీ అడిగాడు, దయచేసి ఒక గ్లాసు నీళ్లు ఇచ్చి పంపండి, ప్రాణాలు పోతున్నాయి, చుట్టుపక్కల ఇళ్లు కూడా కనిపించడం లేదు. సేచ్ చెప్పాడు, ఆడపిల్ల వస్తుంది, వచ్చాక ఇస్తాను. భిక్షగాడు చెప్పాడు, నువ్వే కొంచెం సేపు మనిషిగా మారు. ఈ రోజుల్లో ఇదే జరుగుతోంది. ఎవరూ మనిషిగా మారడానికి సిద్ధంగా లేరు. ఒకరినొకరు కొరుక్కోవడంలో, లాభం తీసుకోవడంలోనే ఉన్నారు. అందుకే కలియుగాన్ని లాభంయుగం అంటారు. ప్రజలు కేవలం లాభం కోసమే ఒకరితో ఒకరు అనుసంధానమై ఉంటారు. సోదరి సోదరులారా, భగవద్గీత ఇరవై ఐదు మాటలను సరిగ్గా అర్థం చేసుకుని ఎప్పుడు గుర్తుంచుకుంటే నమ్మండి, ప్రపంచంలో ఎవరి శక్తి లేదు నీ మనసును హృదయాన్ని బాధపెట్టడానికి, నిన్ను దుఃఖపెట్టడానికి. ఈ ఇరవై ఐదు బోధలను ఎప్పుడు గుర్తుంచుకుంటే జీవితంలో ఎప్పుడూ సంతోషంగా ఉంటావు.
ఈ ఇరవై ఐదు బోధలను ఎప్పుడు గుర్తుంచుకుంటే జీవితంలో ఎప్పుడూ సంతోషంగా ఉంటావు. ఈ మాటలు మీ హృదయంలో లోతుగా నాటుకుంటే చూడండి, ప్రతి ఉదయం కళ్ళు తెరిచినప్పుడు ఒక కొత్త ఆశతో నిండిపోతాయి. ప్రతి సాయంత్రం మీ మనసు శాంతితో మూసుకుంటుంది. ఎందుకంటే ఇవి కేవలం మాటలు కావు. ఇవి మీ జీవితాన్ని మలిచే సూత్రాలు. ఇవి మీలోని శక్తిని మేల్కొలపే మంత్రాలు. మీరు ఈ బోధలను అనుసరిస్తే ఎవరూ మీ సంతోషాన్ని దొంగలించలేరు. ఎవరూ మీ ధైర్యాన్ని కదిలించలేరు. ఎవరూ మీ మనసును బాధపెట్టలేరు. ఎందుకంటే మీరు ఇప్పుడు దేవుని బిడ్డలు మాత్రమే కాదు, ఆయన ఆశీస్సులతో నిండిన యోధులు కూడా అవుతారు. కాబట్టి ఈ రోజు నుంచి ఈ ఇరవై ఐదు మాటలను మీ రోజువారీ జీవితంలో చేర్చుకోండి. ప్రతి ఒక్కటి మీ హృదయంలో ఒక దీపంలా వెలిగించండి. అప్పుడు చూడండి మీ జీవితం ఎలా కాంతిమయమవుతుందో, ఎలా ప్రశాంతంగా మారుతుందో, ఎలా విజయవంతంగా సాగుతుందో. ఈ మాటలు మీతో పంచుకోవడం నాకు ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. మీరు వీటిని అనుసరించి సంతోషంగా ఉండాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని హృదయస్పర్శి బోధలు మీకు అందించాలని ఉంది. కాబట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెలైకాన్ నొక్కి ప్రతి కొత్త వీడియో మీకు వెంటనే అందేలా చూసుకోండి. మీ అందరి జీవితాలు ఎప్పుడూ ఆనందంతో నిండి ఉండాలి, శాంతితో కళకళలాడాలి. ఇదే నా హృదయపూర్వక ఆశీర్వాదం. ఇలాంటి హృదయస్పర్శి బోధలు మీకు నచ్చితే మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.